ఐఎన్సీ బీఆర్ఎస్ దూరం, రసవత్తరంగా ఎమ్మెల్సీ ఎన్నిక. హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు దూరంగా ఉండాలని కాంగ్రెస్, బీఆర్ఎస్ నిర్ణయించాయి. దీంతో బీజేపీ, ఎంఐఎం మధ్యే పోటీ రసవత్తరంగా జరగనుంది. ఎంఐఎం నుంచి మీర్జా రియాజ్ ఉల్ హసన్, ఏం పేరు నాయన, మీర్జా రియాజ్ ఉల్ హసన్, బీజేపీ నుంచి గౌతమ్ రావు బరిలో ఉన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎవరికి మద్దతు ఇస్తారన్నది ఆసక్తిగా నెలకొంది. కాగా ఈ నెల 23న పోలింగ్ జరగనుండగా 112 మంది ఓట్లు వేయనున్నారు. మరి ఏం జరుగుతుంది, ఏం కథ చూద్దాం. ఇది హైదరాబాద్ స్థానిక సంస్థల ఎమ్మెల్సీకి ఎన్నికకు కాంగ్రెస్, బీఆర్ఎస్ దూరం ఉంది. మళ్ళీ వీళ్ళిద్దరూ ఎంఐఎంకి సపోర్ట్ చేస్తారా లేకపోతే బీజేపీకి సపోర్ట్ చేస్తారా అనేది చూడాలి. 23న పోలింగ్ జరుగుతుండగా 112 మంది ఓట్లు వేయనున్నారు. ఈడు ఎవడెవడికి వేస్తాడు, ఎట్టెట్లు వేస్తారు అనేది చూద్దాం.